నల్గొండ పార్లమెంట్ బీజేపీ అభ్యర్థి శానంపూడి సైదిరెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని తిప్పర్తి మండలం బీజేపీ నాయకులు కోరారు. సైదిరెడ్డిని ఎంపీగా గెలిపించి మోడీని మూడవసారి ప్రధానిగా చేయాలని అన్నారు. బీజేపీ తిప్పర్తి మండల కోఆర్డినేటర్, మాజీ మండల ప్రధాన కార్యదర్శి వంగూరి రవి ఆధ్వర్యంలో నల్గొండ పార్లమెంట్ బీజేపీ అభ్యర్థి శానంపూడి సైదిరెడ్డిని గెలిపించాలని కోరుతూ శనివారం తిప్పర్తిలో ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఓటర్లను వ్యక్తిగతంగా కలిసి కమలం పువ్వు గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో బీజేపీ సీనియర్ నాయకులు పోలగోని సర్వయ్య, కొండూరు శ్రీనివాస్, గుండా వినయ్ కుమార్, బూత్ అధ్యక్షులు శివ, దేశోజీ శివశంకర్, లింగస్వామి, శ్రీనివాస్, మంద లోకేష్, గుంపుల రాజశేఖర్, దుప్పలపల్లి వెంకటేష్, దుప్పలపల్లి శ్రీను, మహేష్, మేడబోయిన నాగరాజు, శంకర్, మహేష్, ఆవుల కృష్ణ, పాంపాటి బాలు, పి మహేష్, ఆనంద్, పాండు, కార్తీక్, రాజేష్, సన్నీ, యాదయ్య, శివ, చింటూ, దొడ్డేని శివ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు దేశంలో జరుగుతున్నటువంటి అత్యంత ప్రతిష్టాత్మకమైన ఈ పార్లమెంట్ ఎలక్షన్లో అందరూ కూడా భారతీయ జనతా పార్టీ కమలం పువ్వు గుర్తుకు నాలుగో నెంబర్ సైదిరెడ్డి గారిని విజయవంతంగా గెలిపించాలని కోరుకుంటూ, అదేవిధంగా ఈరోజు దేశంలో జరుగుతున్నటువంటి సంస్కరణలు భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో నరేంద్ర మోడీ గారు తీసుకొస్తున్నటువంటి ఈ సంస్కరణలు కూడా విజయవంతంగా అమలు చేస్తూ పేద ధనిక అందరి కుటుంబాలకు మత సామరస్యం లేకుండా ఈరోజు దేశం సుభిక్షంగా ఈరోజు పాలన జరుగుతుందంటే అది నరేంద్ర మోడీ గారి ఘనతతోటే ఈ పాలన అందరికీ ప్రజలందరికీ అన్ని విధాల సేవలు చేస్తూ రేపు జరగబోయే ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ నాలుగు వందల సీట్లు సాధించే విధంగా అందరూ కూడా భారతీయ జనతా పార్టీకి ఓటేసి విజయం నరేంద్ర మోడీ గారికి కమలం పువ్వు గుర్తుకు ఓటేసి సైదిరెడ్డి గారిని కూడా విజయవంతంగా గెలిపించాలని కోరుకుంటూ.
ఈరోజు భారతీయ జనతా పార్టీ అభ్యర్థి శానంపూడి సైదిరెడ్డి గారి గెలుపుపై ఈరోజు గ్రామ గ్రామాన ప్రతి ఒక్కరు కార్యకర్త ఒక ఒక్క కార్యకర్త భారతీయ జనతా పార్టీ ఒక కార్యకర్త వంద మందితో సమానంగా ఈరోజు ఊర్లలో ప్రచారం చేయడం జరుగుతుంది. భారతీయ జనతా పార్టీ ఈరోజు నల్గొండలో కూడా అధిక మెజార్టీతో సైదిరెడ్డి గారిని గెలిపించాలని తిప్పర్తి మండల ప్రజల్ని కూడా కోరుకుంటూ ఈ యొక్క భారతీయ జనతా పార్టీలో అందరూ భాగస్వాములు కావాలి. కాబట్టి నాలుగు వందల సీట్లు ఈరోజు దేశంలో గెలవబోతుంది. అందులో నల్గొండ కూడా ఉండాలని భారతీయ జనతా పార్టీకి నాలుగో నెంబరు గుర్తు మీద కమలం పువ్వు గుర్తుకి ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ప్రజలందరినీ కోరుకుంటున్నాను.